హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ సబ్బును చూసారా? ఈ soap వచ్చేసి మనకి నల్లటి మంగు మచ్చలున్నా, లేకపోతే మన ఫేస్ అనేది గ్లో లేకున్నా, మనకేంటంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని లేకుండా చక్కగా మనం సోప్స్ కూడా బయట అనేవి కొనుక్కోకుండా ఈజీగా మనం ఇంట్లో ఎలా తయారు చేసుకొని మనం వాడుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈజీగా చేసేసుకోవచ్చు, బయటికి పోయి బ్యూటీ పార్లర్కి పోయి వేలుకు వేలు పెట్టేసే పని కూడా లేదనమాట. ఎలా చేయాలనేది అయితే నేను మీకు వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇది వచ్చేసి సిలికాన్ మౌల్ అనమాట. ఇది మనకి బయట దొరుకుతుంది. తర్వాత మనకు కావాల్సినటువంటి చూడండి, ఇక్కడ వచ్చేసి బియ్యము, తర్వాత పచ్చనిపప్పు తీసుకున్నాను. మనకి ఏమి బయట తీసుకున్నా కూడా ఏది కూడా కల్తీ లేకుండా ఉండదన్నమాట. మనకేంటంటే ఇంట్లో ఉన్న వాటితోనే మనం చక్కగా చేసేసుకుందాం. ఇప్పుడు ఇది చూసారా, soap బేస్ అనమాట. దీన్ని నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను అనమాట. తీసుకొని మొత్తాన్ని కూడా కట్ చేసి పెట్టేసుకోండి. అయితే మనకి ఈ soap బేస్ కానివ్వండి, ఈ సిలికాని ఇది కానివ్వండి, మనకి ఏంటంటే తెచ్చి ఒకసారి కొని పెట్టుకున్నామంటే మనకి ఏ soap చేసుకోవడానికైనా ఈజీగా ఉంటుంది. అయితే కట్ చేసుకున్నటువంటి మనము soap బేస్ని ఒక గిన్నెలో వేసేసి పెట్టేసుకోండి. ఇక్కడ చూసారా, మనకి పచ్చనపప్పు, తర్వాత బియ్యము, తర్వాత మనకి ఇందులో చిన్న పసుపు కొమ్ము ఒకటి వేసేసి ఒక గంట నానబెట్టి మిక్సీ పట్టేసుకోండి, కొంచెం వాటర్ వేసి. తర్వాత మనకి ఇక్కడ చూడండి, స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులో మనకి నీళ్లు మరగాలన్నమాట. వేడి నీళ్ళు మరిగిన తర్వాత మనం ఆ మరిగే నీళ్ళల్లో ఏదైతే మనం soap బేస్ వేసుకున్నామో ఆ గిన్నెని పెట్టేసేయండి. మనకైతే ఊరికనే అది మెల్ట్ అయిపోతుంది అనమాట. చూసారా ఎలా కరిగిపోయిందో. మనకు ఒక పది నిమిషాల్లో అయితే మనకి టైం వేస్ట్ చేసుకోకుండా ఇలా ఒక పది నిమిషాల్లో మనం చేసేసుకోవచ్చు అండి మనం ఈ సోప్ని. అయితే చూసారా, ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, పచ్చని పప్పు, చిన్న పసుపు కొమ్ము, తర్వాత బియ్యం అనమాట. శుభ్రంగా కడిగి ఒక గంట నానబెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోండి. కొంచెం అంతా వాటర్ వేసి, ఎక్కువ వేయొద్దు. మనకి ఇలా పేస్ట్ లాగా రావాలన్నమాట. ఎందుకంటే మనం పొడేసామనుకోండి, ఆ పొడి ఏంటంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా పేస్ట్ లాగా మనం చేసేసుకుంటే శుభ్రంగా కలిసిపోతుంది అనమాట. చూసారా, ఇలా మనం బయట కొనుక్కునే పని లేకుండా ఈ పొడి కూడా మనకేంటంటే శనగపిండి కల్తీ లేకుండా లేదు, బియ్యపిండి కల్తీ లేకుండా లేదు, పసుపు కల్తీ లేకుండా లేదు, అన్నీ కల్తీనే అనమాట. మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా శుభ్రంగా చేసేసుకొని ఇంకా మనకంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం ఇలా సిలికాన్ మౌల్లో మనం ఇలా వేసేసుకొని మనం ఇది ఒక వన్ అవర్ ఆరబెట్టేసుకుంటే సరిపోతుందండి. చక్కగా మనకైతే soap అయితే రెడీ అయిపోతుంది అనమాట. అసలు కదిలించకండి, ఇలా మొత్తానికి కూడా మనం ఇలా పోసేసి మనకేంటంటే soap వేసి కూడా ఎక్కువ మరగనివ్వద్దు.
ఎక్కువ మరగనివ్వకుండా ఇలా పోసేసుకొని ఇంకా కలిపేసుకున్న తర్వాత మనం తీసుకొని ఇలా పోసుకోవచ్చు అనమాట. వన్ అవర్ అయిపోయిందండి, చూపిస్తాను మీకు ఎలా వచ్చింది అనేది. చూడండి, మనకైతే మొత్తం గట్టి పడిపోయింది అనమాట. చూసారా, మనకి soap అయితే ఇలా వస్తుంది అనమాట. మనకి చక్కగా ఈ కలర్లో అయితే soap వస్తుంది. మనకి పసుపు కానివ్వండి, శనగపిండి కానివ్వండి, మనకి బియ్య పిండి కానివ్వండి, మొత్తానికి ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే చేసి పెట్టేసుకోండి. మీరే అంటారు చక్కగా నల్ల మచ్చలు అయితే తగ్గిపోతాయి అన్నమాట. ఇలా చేసి వాడండి ఫ్రెండ్స్. వాడిన తర్వాత ఎలా ఉంది అనేది కూడా మీరు నా కామెంట్లు అయితే తెలియచేయండి. సింపుల్గా అయితే మనం ఇంట్లో ఇలా తయారు చేసుకొని పెట్టుకొని మనం వాడుకోవచ్చు అనమాట. అయితే ఈ soap కూడా నేను మీకు చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. చూసారా, నేను తడి చేసి చూపిస్తున్నాను అనమాట. మనకి ఇలా వస్తుంది. చక్కగా వాడేసుకోండి. స్కిన్ కోసం ఆ క్రీమ్స్ ఈ క్రీమ్స్ వాడకుండా చక్కగా ఇంట్లో ఉన్న వాటితో ఇలా soap బేస్తో రెడీ చేసేసుకొని చక్కగా వాడండి. మనకి నల్ల మచ్చలు కూడా శుభ్రంగా పోతాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా మటుకు ఒక లైక్ ఇవ్వండి. Thank you.